నాదెండ్ల మ‌నోహ‌ర్ ఈ పేరు తెలియని వారే ఉండరు. ముఖ్యంగా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత నెంబర్ టూ ఆయనే. అభినవ రాజకీయాల్లో జెంటిల్మెన్, టెన్నిస్లో జాతీయ స్థాయి ఆటగాడు, రాజకీయాల్లో స్టేట్ లెవెల్ లీడర్. చెప్పాలంటే ప్రశ్నించే పార్టీలో నెంబర్ టూ, పొలిటికల్ లీడర్స్లో పొలైట్ లీడర్ అనే చెప్పాలి నాదెండ్ల మనోహర్ని. తండ్రి మాజీ ముఖ్యమంత్రి, ఆయన సభాపతి. ఇలా రాజకీయంగా పేరున్న కుటుంబం వారిది. ఉమ్మడి ఏపీకి స్పీకర్గా చేసి తెనాలి నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి జనసేనానికి కుడిభుజంలా ఉండి జనసేనలో పార్టీ వ్యవహారాల్లో పవన్కి అన్ని విధాల సహాయ సహకారాలందించిన నాయకుడు, వివాదరహితుడు, సౌమ్యుడు, విద్యావంతుడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన విక్టరీలో ఆయన చాలా కీలకం. తెనాలి నుంచి బంపర్ మెజారిటీతో గెలిచారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. మరి మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. నాదెండ్ల మ‌నోహ‌ర్ ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల అరవై నాలుగున గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. ఆయన తండ్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ రావు. ఇక ఆయన చదువంతా హైదరాబాద్లో సాగింది. కుటుంబం హైదరాబాద్లోనే ఉండేది. నిజాం కాలేజీలో బీఏ చేశారు. ఉస్మానియా నుంచి మార్కెటింగ్ సబ్జెక్టులో ఎంబీఏ పూర్తి చేశారు. చదువులోనే కాదు, స్పోర్ట్స్లోనూ ఎంతో పేరు సంపాదించుకున్నారు. ఆయన జాతీయ స్థాయి టెన్నిస్ ఆటగాడు. నేషనల్ లెవెల్లో టెన్నిస్ ఆడారు. ఆయన దేశ విదేశాల్లో అనేక పోటీల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నేషనల్ గేమ్స్లో కాంస్య పతకాన్ని సాధించారు. పలు అంతర్జాతీయ పోటీల్లో కూడా ఆయన టెన్నిస్ ఆడారు. రాజకీయాలంటే ఇష్టం ఉండేది. ఈ సమయంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముందు సొంత ఊరికి ఎంతో కొంత మేలు చేయాలని ఆయన తప్పించేవారు. రెండు వేల నాలుగులో గుంటూరు జిల్లా తెనాలి నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో గోగినేని ఉమాపై పన్నెండు వేల ఓట్లతో గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ వేవ్లో మళ్లీ ఆయనకు టికెట్ వచ్చింది. ఈసారి ఆయన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్పై గెలుపొందారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది గుంటూరు జిల్లా తెనాలి నుంచి కాంగ్రెస్ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. తెనాలి అత్యంత సుందరమైన నగరం. కృష్ణానది నుంచి వచ్చిన మూడు కాలువలు ప్రవహిస్తున్న కారణంగా దీన్ని తెనాలని పిలుస్తారు. ప్యారిస్ నగరంలో మెయిన్ రోడ్డుకి ఇరువైపులా రెండు కాలువలు ప్రవహిస్తున్నట్టు తెనాలిలో కూడా అలాగే ఉంటుంది. అందుకే ఆంధ్ర ప్యారిస్ అంటారు తెనాలి ప్రాంతాన్ని. ఎమ్మెల్యే అయిన తర్వాత నగరాన్ని ప్రగతి పదంలో పరుగులు పెట్టించాలని కంకణం కట్టుకున్నారు మనోహర్. ఆనాడు వైఎస్తో మాట్లాడి తనకు నిధులు కేటాయించాలని పట్టుబట్టేవారు. దాదాపు ఇరవై నుంచి ముప్పై ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలు, రోడ్ల విస్తరణ ఇవన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేశారు ఆయన హయాంలో. తరచూ వైఎస్ని కలిసి ఆయన నియోజకవర్గ అభివృద్ధి పనులు, నిధుల గురించి అడిగేవారు. ఇలా ఎమ్మెల్యేగా ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు మనోహర్. మిగతా ప్రాంతాలను అనుసంధానిస్తూ రోడ్డు వంతెనలు నిర్మించారు. నందివెలుగు మూడు వంతెల బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసి తెనాలి పట్టణ రూపురేఖలు మార్చారు. అప్పటి వరకు సరైన రోడ్డు లేక బురద రోడ్డుతో ఉన్న ఆటోనగర్ ప్రాంత రోడ్లను కూడా పూర్తి చేశారు. ఇక్కడ నుంచి సరుకు రవాణాకు, చిన్న తరహా పరిశ్రమలకు ఇది ఎంతో దోహదపడింది. పలువురికి ఉద్యోగాలు వచ్చాయి. వందలాది పరిశ్రమలు బాగుపడ్డాయి. తెనాలిలో పెద్ద కూరగాయల మార్కెట్ నిర్మాణం చేపట్టారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రం, విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణము చేశారు ఆయన హయాంలో.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేశారు. అప్పటి వరకు మోడల్ స్కూలే లేదు. కానీ రాష్ట్రంలో మొట్టమొదటి మోడల్ స్కూల్ నిర్మాణాన్ని చేపట్టి దానిని పూర్తి చేశారు తెనాలిలో. ఈ ఘనత ఆయనకే సొంతం. తెనాలిలో పలు పార్కులు నిర్మించారు. క్రీడా ప్రాంగణాలు నిర్మించి విద్యార్థులు చదువుల్లోనే కాదు క్రీడల్లో కూడా రాణించాలని కృషి చేశారు. ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం, పేదలకు పింఛన్లు, పేదలకు గ్యాస్ కనెక్షన్లు ఇప్పించారు. ఏపీ అసెంబ్లీ పద్దెనిమిదో స్పీకర్గా కూడా చేశారు ఆయన. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అసెంబ్లీ స్పీకర్గా, అంతకుముందు డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు మనోహర్. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. యూత్ కాంగ్రెస్ని ఎంతో బలోపేతం చేశారు ఈ సమయంలో. ఆనాడు అసెంబ్లీలో IT విప్లవానికి ఆయనే ప్రధాన కారకుడు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు ట్యాబ్లు, ల్యాప్టాప్లు ఆయన హయాంలోనే ప్రవేశపెట్టారు. డిజిటల్ టెక్నాలజీ, ఇన్నోవేటివ్ ఆలోచనలతో ఆయన పని ఉండేది. ఇక రాష్ట్ర విభజన తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. రాష్ట్ర విభజన జరిగిన వెంటనే నాదెండ్ల మ‌నోహ‌ర్ తెలుగుదేశం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని అందరూ అనుకున్నారు. ఆయన అందరి అంచనాలకు భిన్నంగా జనసేన పార్టీలో చేరారు. అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదిలో జనసేన పార్టీలో చేరారు మనోహర్. జనసేనలో ఎంత యాక్టివ్గా పనిచేశారు. అనేక కార్యక్రమాలకు రూపకల్పన చేశారు ఆయన. జాగోరే జాగో జనసేన తరంగం అలాంటి కార్యక్రమాలతో ప్రజల్లోకి వచ్చారు. పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితుడిగా మారారు ఆయన. పార్టీలో నెంబర్ టూ నాదెండ్ల మాత్రమేనని చెప్పాలి. నాదెండ్ల చెబితేనే పవన్ వింటారన్న అభిప్రాయం కూడా పార్టీలో అందరూ చెప్పుకునేవారు. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు జిల్లా తెనాలి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారాయన. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్గా చేశారు. మొదట్లో డిప్యూటీ స్పీకర్గా చేశారు. అప్పటి స్పీకర్ కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అవడంతో మనోహర్ స్పీకర్ అయ్యారు. ఆయన భార్య పేరు డాక్టర్ మనోహరం. ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడే మనోహర్కి అన్ని విషయాల్లో పట్టుంది. విద్యావంతుడు, సౌమ్యుడు కావడంతో పవన్ కళ్యాణ్ ఎంతో విలువిస్తూ గౌరవిస్తూ ఉన్నారు ఆయన్ను. ఇక ఆయనకు ఇద్దరు సంతానం. ఆయనకు సుమారు పదిహేను కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయని చెప్తారు. హైదరాబాద్ తెనాలిలో సొంత నివాసాలు ఉన్నాయి. మూడు ఖరీదైన కార్లు ఉన్నాయి. ఎలాంటి అవినీతి అక్రమాలు, ఆరోపణలు ఆయనపై లేవు. స్వచ్ఛమైన నాయకుడిగా ఆయనకు పేరు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ ఎలాగైనా జగన్కు ఓటమి రుచి చూపించాలని భావించింది. పవన్ కళ్యాణ్ చొరవతో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కూటమిగా ఎన్నికల్లో కలిసి వెళ్ళాయి. ప్రజలు అద్భుతమైనటువంటి తీర్పునిచ్చారు. నూట డెబ్బై ఐదు సెగ్మెంట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలుచుకుంది. పదకొండు సీట్లు వైసీపీ గెలుచుకుంది. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది. దేశంలో ఇది ఒక రికార్డ్. పోటీ చేసిన రెండు ఎంపీ స్థానాలు కూడా జనసేన గెలుచుకుంది. పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నుంచి పోటీ చేసి మంచి మెజారిటీతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో తెనాలి టికెట్ ఎవరికి వస్తుందా అని అందరూ భావించారు. ఈ సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఈ టికెట్ నాదెండ్ల మనోహర్కి కేటాయించారు. టీడీపీ తరపున ఇన్ఛార్జిగా ఉన్న ఆలపాటి రాజాతో చంద్రబాబు మాట్లాడారు. పార్టీ అధికారంలోకి వచ్చాక తగిన ప్రాధాన్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆలపాటి రాజా కూడా నాదెండ్లకు పూర్తి మద్దతు ఇచ్చి ఇక్కడ సపోర్టుగా నిలిచారు.
తెనాలిలో వైసీపీ తరపున అన్నాబత్తుని శివకుమార్ పోటీ చేశారు. జనసేన తరపున నాదెండ్ల మ‌నోహ‌ర్ పోటీ చేశారు. మనోహర్కి నలభై ఎనిమిది వేల నూట పన్నెండు ఓట్ల మెజారిటీ వచ్చింది. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణ శాఖలకు మంత్రి అయ్యారు. పార్టీలో నెంబర్ టూగా ఉన్న నాదెండ్ల మనోహర్కి పౌర సరఫరాల శాఖ మంత్రి బాధ్యతలు ఇచ్చారు. తెనాలిలో మంచి రాజకీయ నాయకుడిగా ప్రజలకు ఎంతో సేవ చేశారు ఆయన. రాష్ట్ర వ్యాప్తంగా పేరున్న నాయకుడు. జనసేనానికి పది సంవత్సరాలుగా కుడిభుజంగా నిలిచారు. నేడు ఏపీ పాలనలో మంత్రులుగా తమ సేవలు అందిస్తున్నారు. నాదెండ్ల మ‌నోహ‌ర్ గారు మంత్రిగా ఏపీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లాలని, పేద ప్రజలకు మరింత సేవ చేయాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.